Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు వంట వార్పు కార్యక్రమంలో ఉదయాన్నే ఉద్యోగాలకి పిల్లలకి ఇవ్వడానికి వీలుగా, తొందరగా చేసుకోవడానికి వీలుగా ఒక ఉపాయం చెప్తున్నాను. దీన్ని మీరు పాటించండి, చేసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మీరు అప్పటికప్పుడు దేని కింద మార్చుకోవాలన్నా మార్చుకోవచ్చు. అదేనండి ఆంధ్రమాత గోంగూర. ఇదిగోండి, నేను గోంగూర ఒక 30 రూపాయలు తీసుకొచ్చాను. తీసుకొచ్చి శుభ్రంగా కడిగేశాను. కడిగేసిన తర్వాత, కోసి కడిగేసిన తర్వాత ఆకులను మాత్రం సన్నగా తరిగానండి. సన్నగా ఎందుకు తరిగానంటారేమో, సన్నగా తరిగితే మనం ఏది దాంట్లో కానీ ఎంత తీసుకోవాలో అంతే వస్తుంది. అదే ఆకుల రూపంలో చేస్తాం అనుకోండి, మనకి అనవసరంగా ఎక్కువ పడిపోతూ ఉంటుంది. క్యాటరింగ్ వాళ్ళు చూడండి, ఆకులు కాడలతో సైతం చేసేస్తారు. దానివల్ల ఏంటంటే కొంచెం ఏమైనా సరే ఆ స్పూను పడిపోతుంది మనకి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు ఏమీ కట్ చేయరు, దబదబా ఆకులు కోస్తారు, కొంత కాడ కూడా పడేస్తారు అందులో. అలా పడేయకుండా ఆకులు మాత్రమే కోసి శుభ్రంగా కడిగి సన్నగా తరిగి దానిని ఇప్పుడు నేనేం చేస్తాను అనేది చూపిస్తాను. ఒక్క నిమిషం, నేను మళ్ళీ రేర్ కెమెరాకి వెళ్ళి దీన్ని యాడ్ చేస్తాను కదా. తరిగి పెట్టుకున్నటువంటి గోంగూర అంటే శుభ్రంగా కడిగేశాను, తరిగేశాను, అంతా కూడా దాన్ని సన్నగా తరుక్కున్నాను అనమాట. ఇది నేను 30 రూపాయలు తీసేసుకున్నాను అనమాట. దీనికి ఇదిగో ఇక్కడ ఒక బాండీ పెట్టానండి. దీంట్లో 7-8 స్పూన్లు నూనె వేశాను. ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేస్తాను అనమాట. కొంచెం పసుపు యాడ్ చేస్తాను దీంట్లో. ఇదే అండి, కొంచెం గోంగూర అది పసుపు వేసానండి నూనెలో, ఈ బాండిలో అండి. ఇప్పుడు మనం ఈ తరిగి పెట్టుకున్నటువంటి ఏదైతే ఉందో వీటిని ఇందులో వేస్తున్నానండి, వేస్తున్నాను. ఇందులో ఏ మాత్రం తడి ఉండకూడదు, ఉండదు కూడా. చక్కగా నేను రాత్రి ఫ్యాన్ వేసి దీన్ని శుభ్రంగా ఒక బట్ట నిండుగా వేసేసి కూర్చున్నాను. ఆరిపోయింది, సాయం పొద్దుటే తీసేసాను. ఇదిగో ఇప్పుడు చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా వేసాను. మొత్తం నేను తెచ్చుకున్న ఆకంతా ఇందులో వేసేసాను. ఇదండి. దీనికి ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ తోటి కదుపుతూ ఉంటాను. దగ్గరికి ఒక ముద్దగా తయారైపోతుంది. ఒకవేళ కొంచెం ఆయిల్ కావాలనిపిస్తే కూడా మీరు తర్వాత యాడ్ చేసుకోవచ్చు కూడా, పైనుంచి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ముందు అది కొంతసేపటికి కొంతవరకు మగ్గిపోతుంది అనమాట ఆ ముద్ద చక్కగా. అలా మగ్గిపోయిన తర్వాత ముందు దీన్ని మగ్గనిస్తున్నాను. చూడండి, కొంచెం కొంచెంగా అది ఆటోమేటిక్గా తగ్గిపోతూనే ఉంటుంది మనకి. కొంచెంసేపట్లో అది తగ్గిపోతూనే ఉంటుంది. ఈ ఆకల్లా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది చూడండి, ఆకు ముద్దలోకి మారుతుంది అనమాట. ఇదండి, ఇలా మనం ఇంకా ఈ ఆకు అది నాకు కొంచెం ఒక రవ్వ కొద్దిగా నూనె వేద్దామని అనిపిస్తుంది. సరే, ముందు ఈ ప్యాకెట్లో ఉన్న మటుకు ఏమన్నా ఉంటే వేసేస్తాను. చూశారు కదా, ఇందాక మూడు నిండుగా ఉన్నటువంటి ఆకు కాస్త సగానికి తగ్గిపోయింది. కొంచెంసేపటికి ఇంకా ఆకు కింద పైన నిలుపుతూ ఉండాలి. ఇలాగా మారుతూ ఉంటే ఏదైతే ఆకు మగ్గలేదో ఆ ఆకు కిందకి వెళ్ళేలా చేస్తూ ఉంటే ఇది ముద్దగా అయిపోతుంది. ఇంకొంచెం నూనె కూడా పైనుంచి వేస్తున్నానండి నేను. కొంచెం కొంచెం అనుమానం ఉంది, అంటే అసలు ముద్ద బాగా నూనెలో మగ్గితే చాలా బాగుంటుంది. ఇదంతా మీరు కేవలం సిమ్లో పెట్టుకునే చేయొచ్చు. దీన్ని మీరేమి ఎక్కడా కూడా చాలా హైలో ఉంచాల్సినటువంటి అవసరం ఎంత మాత్రమూ లేదు. చూశారు కదా, ముద్ద చక్కగా మగ్గుతోంది. ఇది అయిన తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు ఒక బౌల్ని మనము పెట్టుకుందాం. దాంట్లో ఒక బౌల్ పెడుతున్నాను. ఇదిగో చూడండి, ఒక బౌల్, ఏదైనా బౌల్ కాసేపు మూత పెట్టాలి. అలా మూత పెడితే ఏమవుతుందంటే ఆకు ఏదన్నా మెత్తబడిన ఆకు ఉంటే కూడా మెత్తబడిపోతుంది కొద్దిసేపు. అది కూడా ఎక్కువసేపు కాదండి, ఒక 5 నిమిషాలు అంతే. మళ్ళీ ఆవిరి పెట్టేసి తడి అందులోకి వెళ్లకుండా అనమాట.
ఇది ప్రాసెస్ అండి. ఇది ఇప్పుడు మనకి గోంగూర ముద్ద తయారైంది. ఈ ముద్ద మీరు ఏదైనా ఒక బాక్సులో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మీకు ఉదయం లేవగానే జస్ట్ పప్పు పెట్టుకుని ఈ ముద్ద కలిపేసి 10-15 వెల్లుల్లిపాయలు పోపేసి డబ్బాలకు పెట్టిన గోంగూర పప్పు రుచి, గోంగూర పులుసు చక్కగా ఇంత చింతపండు కొంచెం వాటర్గా తీసుకుని దాంట్లో ఇంత గోంగూర ముద్ద వేసి దానికి మంచి వరిపిండి పెట్టి దానికి చక్కగా ఇన్ని వెల్లుల్లిపాయలతోటి మంచి ఏది ఎండుమిరపకాయలని కాస్త కచ్చాపచ్చాగా ఆడి వేసి కలిపితే దానికి ఆవాలు ఇంగువ పోపు పెడితే పులుసు తయారవుతుంది. అదే పిల్లలకైతే మీకు బాక్సులో పిల్లల కోసమైతే ఖచ్చితంగా దీన్ని గోంగూర రైస్ చేసి అందులో ఇన్ని పల్లీలు ఒక 10 జీడిపప్పులు వేసి పిల్లలకి ఇస్తే మీకు డబ్బాలు ఇంటికి రావండి. అసలు ఇది గోంగూర ఇన్ని రకాలుగా లాభపడేటువంటి స్త్రీలకు ఉపయోగపడే. చూడండి, గోంగూర ముద్ద దగ్గరికి వచ్చేసిందండి. ఆయిల్ కూడా కనిపిస్తోంది, ఏమాత్రం మీకు ఇంకా డౌట్ లేదు. ఇది కాకపోతే దీనికి కొంచెం మనం ఏంటంటే బయట చూడండి, మనం ఇడ్లీ పిండి దోశల పిండి కొన్నప్పుడు కొంచెం ఉప్పు వేస్తారంటారు కదా, అలా కొద్దిగా అది కూడా మనకి ఏంటంటే కొంచెం నిలవ ఉండడానికి వీలుగా కొద్దిగా మనము కొంచెం సాల్ట్ వేస్తాను. ఈ సాల్ట్ ప్రకారంగా మీరు బయట కూడా ఎప్పుడైనా వండుకున్నప్పుడు అంత కొంచెం తగ్గించుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేసి కలుపుతున్నాను నేను, అంతే, ఎక్కువ వేయట్లేదండి. ఈ సాల్ట్ తోటి మీకు ఏమవుతుందంటే నిల్వ ఉండడానికి దోహదపడుతుంది, అంతకంటే ఏం లేదు. ఇది మనం మిగిలిన మనకి టేస్ట్కి తగ్గది మనం తర్వాత ఎలాగైనా మనము చేసుకోవాల్సిందే, వేసుకోవాల్సిందే. ఇది గోంగూర అంటే అప్పటికప్పుడు ఏ రోజైనా సరే లేవగానే మనం టైం కొంచెం ఆలస్యం అయిందన్నా లేదా తొందరగా అవ్వాలన్నా ఈ ముద్ద మనకి ఇంట్లో కనుక ఉంటే, ఈ ముద్ద ఇంట్లో ఉంటే ఇది కేవలం సాధారణ గృహిణులే కాదండి, బ్యాచిలర్స్ అయినటువంటి ఎంప్లాయీస్ కావచ్చు, బ్యాచిలర్సే కావచ్చు, లేదా ఇండివిజువల్గా ఉంటూ ఉండి వంట వండి తినేటువంటి వాళ్ళు మగవాళ్ళైనా కూడా అందరికీ ఉపయోగపడుతుందండి ఇది. మీకు తెలుసో తెలియదో, నాకైతే ఇది నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను. చాలా కాలంగా దీన్ని చెయ్యాలి అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నానండి. ఇదిగో అండి, ఇది మనకి గోంగూర ముద్ద, గోంగూర పులుసుకి, గోంగూర పచ్చడికి, గోంగూర పప్పుకి, గోంగూర రైస్కి, ఇవన్నిటికీ ఉపయోగపడుతుందండి ఇది. ఈరోజు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరికీ ఉపయోగపడుతుంది, ఉపయోగపడాలని నా కోరిక. Thank you.